Hi అండి, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మాకు ఇంకా ఈ నీళ్ళ బాధ ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే ఆ రోజు అంటే పైప్ పోయిన రోజున వాటర్ ట్యాంక్లో నిండా ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు ఆ రోజు. ఆ రోజు ఎక్కువ వర్షం ఉండడం వల్ల ఏంటంటే అది బాగు చేసే వాళ్ళు రాలేదన్నమాట. ఆ గొట్టం అదంతా బాగు చేసేవాళ్ళు. అందుకని ఇంకా నెక్స్ట్ డేకి ఏమైందంటే మార్నింగే మేము అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, ఆదర్శ్ నేను, ఈయనైతే బ్యాంక్కి వెళ్ళాలి కదా, సో టైం అయిపోతుంది. ఇంకేం చేసామంటే మా ఎదురుగుండా ఉన్న వాళ్ళకి పైప్ ఉందనమాట. ఇంకా ఆ పైప్లో నీళ్ళు తీసుకుంటామని అడిగితే తీసుకోమన్నారు. ఇంక ఈయనే మొత్తం అన్నీ పాపం నీళ్ళు అయితే తీసుకొచ్చారనమాట. నాకైతే నడుము లాగేస్తుంది, నేనైతే తేలేను. ఇంక ఈయనే మొత్తం అన్నీ తీసుకొచ్చారు మాకు స్నానానికి, వంటకి, వీటన్నిటికీ కూడా ఈయనే తీసుకొచ్చారు. ఇంకా ఆయన అలా తీసుకొచ్చే లోపల నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ములక్కాడ కూర వండాను. మూడు ములక్కాడలు ఉన్నాయి సన్నగా, అవి ఎటు సరిపోదు అనమాట, ముగ్గురికి సరిపోదు. ఇంకా అందుకని చెప్పేసి ఈయనకి ఆదర్శకి అయితే ఆ కూర పెట్టేసి నేనైతే మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి ఎప్పుడో ఒక్కసారి చేశాను, తర్వాత మర్చిపోయాను ఎలా చేయాలో. అప్పుడు ఏం చేశాను, యూట్యూబ్లోకి వెళ్ళి అమ్మ చేతి వంట ఉంటుంది కదా, దాంట్లో చూసి చేశాను అనమాట. అంటే ఆ వీడియో ఒకటే కాదు, ఇంకా చాలామంది వీడియోస్ వచ్చాయి, షార్ట్ వీడియోస్ చూసేసి గబగబ గబా చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. తర్వాత నేను నైట్ అయితే ఇది ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట, కొంచెం మిగిలిపోయింది. ఇంకా అది పడేయడం ఎందుకులే అని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక మార్నింగ్ అది వేడి చేసేసుకుని అది టిఫిన్లా తినేసాను. రైస్ అయితే మిగిలిందనమాట. ఈయనైతే పెరుగన్నం తినేశారు, ఆదర్శ్ కూడా పెరుగన్నం తినేశారు. తర్వాత ఇంక మేమైతే స్కూల్కి వెళ్ళాం. వర్షం చూడండి అసలు ఎక్కడా కూడా స్టాప్ లేకుండా ఎడతెరపుగా అసలు కురుస్తానే ఉంది. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు అసలు ఎక్కడా ఒక ఐదు నిమిషాలు కాదు కదా, ఒక్క నిమిషం కూడా ఆగలేదనమాట. అంత వర్షం కురిసింది చూడండి. స్కూల్ గ్రౌండ్ అంతా మొత్తం అసలు నిండిపోయింది. పిల్లలైతే పాపం చాలామంది అయితే తడిచిపోయారు. వాళ్ళు బుక్స్ కూడా తడిచిపోయాయి మెయిన్. వాళ్ళు రెయిన్ కోట్లు అవి వాళ్ళ బాడీకి వేసుకుంటారు కానీ వెనకాల బుక్స్కి వేసుకోరు కదా పాపం. మొత్తం బ్యాగులు తడవడం, లోపల ఉన్న బుక్స్ ఉంటాయి కదా అవి కూడా కార్నర్స్ అవి తడిచిపోయాయి. ఫ్యాన్ దగ్గర అది పెట్టాను అనమాట నా క్లాస్ పిల్లలకి అయితే. ఇంకా స్కూల్ అయిన తర్వాత అయితే ఇంటికి వచ్చాము. పచ్చడి ఉంది కదా, ఇంకా అందుకని ఇంకా ఆత్రం ఆగలేదనమాట. ఇంకా రాగానే గబగబా సామాన్లు అయితే తోమేసి వేడి వేడి రైస్ అయితే పెట్టేసుకుని కొబ్బరి పచ్చడి అయితే వేసుకుని తినేసాను అనమాట. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఏంటంటే చక్కగా అన్నం అంతా కలుస్తుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. అందుకని ఇంకా రాగానే ఇంక ఇదే పని చేశాను ఫస్ట్. తర్వాత ఒక పక్క నుంచి ఆదర్శని రైటింగ్ వర్క్స్ చేయమని అనమాట. ఈ లోపల ఆదర్శ్ అయితే రైటింగ్ వర్క్స్ చేసుకుంటున్నాడు. ఆదర్శ్కి చిన్నప్పటి నుంచి గొంతులో ట్రాన్సెస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట. అయితే మరి ఈ వర్షానికో ఈ చలిగాలికో ఏంటో కానీ చాలా ఎక్కువైపోయాయి అనమాట. మార్నింగ్ బాగానే ఉన్నాడు, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి అది ఏమైందంటే ఆ సైడ్ ఈ సైడ్ బాగా వాసిపోయింది అనమాట. ఆ వాపు ఉంటుంది కదా, ఆ వాపు బయటకే కనిపించిపోతుంది. గొంతు దగ్గర బయట నుంచి ఆ సైడ్ ఈ సైడ్ కూడా వాసిపోయింది. చూడండి లోపల అటు సైడ్ ఇటు సైడ్ చూడండి ఎలా ఉన్నాయి, కాయల కింద ఉన్నాయి కదా. పాపం తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు పెరుగన్నం పెట్టినది మింగే దగ్గరే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట వాడికి.
ఇప్పుడు హాస్పిటల్ అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాం. అంటే మరీ లేట్ చేసామనుకో ఉన్నట్టుండి మళ్ళీ జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తాయి కదా, ఎందుకులే బాబా అని చెప్పేసి ముందు నుంచి ఒక ఇంజక్షన్ చేయిస్తే కాస్త జ్వరం అది రాకుండా ఉంటుంది కదా అని ఈవినింగ్ అయితే ఇప్పుడు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. నేను చెకప్ చేసేసాను కదా, నా చెకప్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండో డాక్టర్ వచ్చి ఇప్పుడు చెకప్ చేస్తున్నారు చూడండి. ఈయన మళ్ళీ సెల్ లైట్ వేసి ఈయన చూస్తున్నారనమాట. ఏదో మాకు తెలిసినట్టు ఏదో చూసేసాము కానీ మాకేం అర్థం కాలేదు, అందుకనే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత అసలు అసలు అవి ఎందుకు వస్తాయి ఏంటి అనేది అడగాలి. అసలు ఫస్ట్లో ఒకసారి అలాగే అవి వాసినప్పుడు ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాం అనమాట. అప్పుడు ఆయన ఏమన్నారంటే చిన్నపిల్లలకి కామన్ ఏమో అలా వస్తాయి, అవి తీయించేసేయాలి అన్నారు. మరి ఎప్పుడు తీస్తారండి అంటే ఇప్పుడు బాబుకి ఇంకా ఏజ్ అంతా రాలేదు, కొంచెం పెద్ద అయిన తర్వాత తీద్దాము అని అన్నారు. ఇంకొక విషయం చెప్పారు, అదేంటంటే ఇలాగ కాయలు ఉంటే పిల్లలు ఎదగరంటండి, గ్రోత్ అనేది ఆగిపోద్దంట. మరి అది నిజమో అబద్ధమో మనకు తెలియదు, డాక్టర్ గారు అయితే అన్నారు. అది గ్రోత్కి ఎందుకు దానికి దీనికి లింకప్ అని నాకు అర్థం కాలేదు. కానీ ఆయన అయితే ఖచ్చితంగా చెప్పారనమాట, ఇవి ఉంటే కనుక గ్రోయింగ్ అనేది తగ్గిపోద్దమ్మా, ఉండదు, అది మళ్ళీ ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు ఉంటుంది గ్రోత్ అని అన్నారు. మరి ఇప్పుడు ఆదర్శకి అయితే సెవెన్ ఇయర్స్ అనమాట ఇప్పుడు. మరి అది ఎప్పుడు తీయించాలో ఏంటో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆ నొప్పి అది లేకుండా కాస్త ఇంజక్షన్ కానీ మెడిసిన్ కానీ తీసుకోవాలి. డాక్టర్ గారి దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఆయన ట్యాబ్లెట్స్ ఇంజక్షన్ ఏ రాసిచ్చారు. అవి నేను ఎంత చదువుదామని ట్రై చేసినా నాకు అసలు అర్థం కాలేదనమాట. అవేంటో ముందు ఏదో రాసి ఇలా గీతలు కొట్టేశారు, ముందు రాసి ఇలా గీతలు కొట్టారు. మరి ఎందుకు అలా రాస్తారో మనకు అర్థం కాకూడదనో లేకపోతే వేరే డాక్టర్కి అర్థం కాకూడదని రాస్తారో మనకు తెలీదు. ఇంకా అది పట్టుకొచ్చి మన మెడికల్ షాప్లో కనుక ఇస్తే మనకైతే ఇవన్నీ ఇచ్చారనమాట. నాలుగు పూటలకైతే ట్యాబ్లెట్లు ఇచ్చారు, తర్వాత ఒక ఇంజక్షన్ అయితే ఇచ్చారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇంజక్షన్ తీసుకుని వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి ఇచ్చానమాట. ఆయన అయితే తీయడానికి చేశారు, అవన్నీ కూడా ఎక్కిచ్చారు. అంతే అప్పటి నుంచి ఏడుపు మొదలెట్టాడండి ఆదర్శ్. నాకు వద్దంటే వద్దు, డాక్టర్ గారికి సజెషన్స్ ఇస్తున్నాడు ఏమని, చేతికి చెయ్యండి, ఆ సట్టకొద్దు, ఈ చేతికి చేయండి, ఈ నరానికి చేయండి, నేను చూస్తాను మీరు ఎలా చేస్తున్నారు ఇలాగనమాట. పిచ్చి పిచ్చిగా చేశాడు. ఒక అరగంట అయ్యింది అక్కడ ఆదర్శ్కి ఇంజక్షన్ చేయించడానికి అనమాట. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చేసారు, ఏంటి అలా అరిచేస్తున్నాడని మాకైతే ఏదోలా అనిపించింది. ఇంక మొత్తం మీద వాడిని బుజ్జగించి భయపెట్టి ఏదోలా మొత్తం మీద అయితే ఇంజక్షన్ చేయించుకుని ఇంటికి అయితే వచ్చాము. అక్కడ జరిగినవన్నీ మళ్ళీ మా ఆయన ఆదర్శని ఏడిపిస్తున్నాడు అనమాట. అక్కడ ఎలా చేసావు, ఇక్కడ ఎలా చేసావు అని చెప్పేసి నవ్విస్తున్నారు. తర్వాత ఇంక ఈయన వచ్చిన తర్వాత ఇంక నాకు వద్దు, నేను కర్డ్ రైస్ తింటానంటే కొంచెం బౌల్లో అయితే కర్డ్ రైస్ వేసుకుని తింటున్నారు. ఈ లోపల ఆదర్శకి అయితే నేను టాబ్లెట్స్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడికైతే ఈ vlog అయితే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.